హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే గుడ్ న్యూస్ అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఉన్నారో పేద ప్రజలు వారందరి కోసం వచ్చేసి ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మార్చి 16 తారీఖున. సో మొత్తానికి వచ్చేసి మనకైతే 5 లక్షల రూపాయలు అనేది మనకి నగదు ఏ విధంగా మన ఖాతాలో అయితే జమ అవుతాయి, అలాగే ఎవరికైతే వచ్చింది ఎవరికి రాలేదు ఎలా తెలుసుకోవాలని చాలామంది మనకైతే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం. ఇందిరమ్మ పథకం స్కీమ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే చెప్పింది. హామీల ప్రకారంగా ఏమైనా పథకాలు అయితే అమలు అయితే అయినాయంటే దాదాపుగా అయితే కొన్ని అయితే అయినాయి, కొన్ని అయితే అవ్వలేదండి. ఈసారి వచ్చేసి జనవరి 26వ తారీఖున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు. దాంట్లో భాగంగానే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజల కోసం అయితే ఎలక్షన్ ముందు ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఇల్లులు అయితే కట్టిస్తామని గతంలో అయితే చెప్పారు కదండి. ఆ ఇల్లు కట్టడానికి వచ్చేసి ఇందిరమ్మ పథకం అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చేసి ప్రతి నియోజకవర్గంలో 4500 ఇల్లులు కేటాయిస్తాము. దీని ద్వారా వచ్చేసి పేద ప్రజలకి ఇల్లు అనేది అండగా అయితే ఉంటుంది. కానీ గత ప్రభుత్వం చేయలేదు, కానీ మేము చేస్తామని ఈసారి వచ్చేసి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి ఎలక్షన్ ముందు. దాని తర్వాత చూసుకుంటే మళ్ళీ డిసెంబర్లో కూడా కొన్ని సర్వే అయితే చేయించారు. సర్వే చేయించిన తర్వాత మనకైతే ఏదైతే పేద ప్రజలు అయితే ఉన్నారో వాళ్ళకే సెలక్షన్ లిస్ట్ అయితే తీయడం అయితే జరిగింది. ఆ లిస్ట్ ప్రకారంగా వచ్చేసి మనకైతే దాదాపుగా చాలా వరకు అయితే ఇల్లులు అయితే కేటాయించడం అయితే జరిగిందండి. మీకు లిస్ట్ ఎలా తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని, మీ మొబైల్ నెంబర్ ఉండొచ్చు, దాంతోపాటు మీ ఆధార్ కార్డ్ నెంబర్, దాంతోపాటు మనకైతే రేషన్ కార్డు లేకుంటే అప్లికేషన్ నెంబర్, ఈ నెంబర్లో ఉంటే మీరైతే ఈజీగా మన ఇందిరమ్మ పథకం అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంది కదా, దాంట్లో వెళ్ళి మీరైతే చెక్ చేసుకోండి. మీ పేరు అనేది మీకైతే ఉందా లేదా అనేది లిస్ట్ అనేది వచ్చేస్తుంది. అలాగే నియోజకవర్గానికి వచ్చేసి 3200 ఇల్లు మాత్రం ఇప్పుడైతే కేటాయిస్తున్నారండి మొదటి విడతగా. దాని తర్వాత వేరే విడతగా మనకైతే కేటాయించడం అయితే జరుగుతుంది. మొదటిసారిగా చూసుకుంటే మన తెలంగాణలో 1,20,000 రూపాయలు అనేది ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు ఎవరైతే పొందారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?